Siddipet జిల్లా జగదేవ్పూర్ మండల పరిధిలోని మాస్టర్ మైండ్ స్కూల్ ఆధ్వర్యంలో మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ ఉమ్మడి నియోజకవర్గ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేయాలని ఆకాంక్షిస్తున్నానని ఎమ్మెల్సీ అభ్యర్థి రాఘవేందర్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ట్రస్మా వివిధ స్థాయిల్లో ప్రైవేట్ విద్యా సంస్థలకు సేవలందిస్తున్నాను, ప్రైవేట్ విద్యా సంస్థల సమస్యలపై పోరాడుతున్నాను అని అన్నారు. తెలంగాణ మలిదశ ఉద్యమంలో మెదక్ జిల్లాలో చురుగ్గా పాల్గొని తెలంగాణ సాధనలో నా వంతు కృషి చేశానని అన్నారు.
ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ వివిధ హోదాలలో పనిచేస్తూ ఈరోజు ఇప్పుడు ప్రెసిడెంట్ ట్రస్మా స్టేట్ ట్రెజరర్గా పనిచేస్తున్నాను. ఇది కాకుండా నేను చైర్మన్గా బీసీ పనిచేస్తున్నాను. ఇది కాకుండా లయన్స్ క్లబ్ ఫౌండర్ ప్రెసిడెంట్గా పటాన్చెరుకు పటాన్చెరు లయన్స్ క్లబ్ ఫౌండర్ ప్రెసిడెంట్గా ఉండి లయన్స్ క్లబ్ ద్వారా కూడా సేవలు చేస్తూ పబ్లిక్తో మమేకమై ఉంటున్నాను. ఈ సంవత్సరం జరగబోయే మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ ఉమ్మడి జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థిగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి నిర్ణయించుకున్నాను. ఇంతకుముందు కూడా ట్రస్మా స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా కానీ ట్రెజరర్గా కానీ నేను జగదేవ్పూర్ మండలం నుంచే సిద్దిపేట జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నాను. కాబట్టి నాకు సెంటిమెంటల్లీ ఇక్కడి నుంచి మొదలుపెట్టిన కార్యక్రమం ఏదైనా విజయవంతమవుతుందనే ఉద్దేశంతో ఈ ఎమ్మెల్సీ అభ్యర్థిగా కూడా ఇక్కడి నుంచే మొదలు పెట్టాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడనే ఫస్ట్ టైం ప్రకటిస్తున్నాను. ఇక్కడి నుంచే నేను ఈ రోజు నుంచే ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఉంటున్నాను అనే విషయం ప్రజలకు తెలియజేయడానికి జగదేవ్పూర్ మండలాన్ని మాస్టర్ మైండ్ స్కూల్ని ఎంచుకోవడం జరిగింది. మీ అందరినీ రమ్మని పిలవడం జరిగింది. పిలవగానే వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. నేను ఈ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఉండి ఎమ్మెల్సీగా గెలిచిన తర్వాత నిరుద్యోగులు ఉండొచ్చు, గ్రాడ్యుయేట్స్లో ఉద్యోగులు ఉండొచ్చు, వాళ్ళందరి బాగోగులు, వాళ్ళకు అవసరమైన విషయాలు, ఉద్యోగం రాని నిరుద్యోగులు ఉంటారు గ్రాడ్యుయేట్స్లో, వాళ్ళ గురించి, ఉద్యోగం వచ్చినప్పటికీ ఇంకా ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నట్లు అసంటి అందరికి తరఫున, గ్రాడ్యుయేట్స్ అందరి తరఫున ఎప్పటికీ నిరంతరం పోరాడుతూ వాళ్ళ కోసమే శ్రమిస్తూ వాళ్ళ ఉన్నతి కోసం కృషి చేస్తానని మాట.
రెడ్డి గారు ఇప్పుడు స్వతంత్ర అభ్యర్థిగా నిలబడాలి మనందరి సహకారంతో అని ఆయన ఎప్పటి నుంచో సుపరిచితుడు. గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా కరస్పాండెంట్స్తో, విద్యా వ్యవస్థతో, రాజకీయ పరంగా, ఇటు సామాజిక పరంగా తెలిసినటువంటి వ్యక్తి. అనేక మంది పోటీలో ఉన్న ఉమ్మడి మెదక్ జిల్లా నుంచి ఇప్పటి వరకు ఉన్న వాళ్ళలో ఒకే ఒక వ్యక్తిగా మన రాఘవేంద్ర రెడ్డి గారు ఉన్నారు.
ఇప్పుడు మీకు తెలిసిన వాళ్ళు ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో, ఇంకా ఎన్రోల్ చేసుకున్న వాళ్ళు, ఆల్రెడీ చేసుకున్న వాళ్ళు అందరూ కూడా సపోర్ట్ చేసి మరి వారిని గెలుపుకి కృషి చేయాలి అనేటటువంటి దృక్పథంతో ఈరోజు ప్రెస్ మీట్ పత్రికా ముఖంగా ఏర్పాటు చేయడం జరిగింది. దానిని మొట్టమొదటిగా జగదేపూర్ మండలం తీసుకున్నారు అంటే జగదేపూర్ మండలంలో ఆయనకి మాస్టర్ మైండ్ అనే స్కూల్ ఉండటం, అదేవిధంగా గజ్వేల్ డివిజన్లో ఉన్నటువంటి మా ఉమ్మడి మెదక్ జిల్లా ప్రెసిడెంట్గా ఉండటం, ఎక్కువ మెదక్ జిల్లా ఈ పరిసర ప్రాంతాలకు ప్రత్యేకమైనటువంటి ప్రాముఖ్యత. అదేవిధంగా కరీంనగర్, నిజామాబాద్ ఏరియా కూడా సుపరిచితుడే. మరి వారు నిలబడటం ఈరోజు ఆయన.
ఆ ఇప్పుడు మనకు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి రాఘవేంద్ర రెడ్డి గారు నాకు గత పదహారు సంవత్సరాలుగా సుపరిచితుడే. వారు పిలువగానే అంటే అంతకుముందు నుంచే తను దగ్గర దగ్గర నైన్టీ వన్ నుంచి ఈ పాఠశాల వృత్తి నిర్వహించడం నిర్వహించడం జరుగుతూ ఉంది. పిలవగానే ఏ పాఠశాల మేనేజ్మెంట్ కానీ యాజమాన్యం కానీ పిలవగానే వారికి తనకు తోచిన విధంగా సహాయ సహకారాలు అందిస్తూ తన సొంతంగా అదేవిధంగా రాజకీయంగా కూడా ఏదైనా ఇబ్బందులు ఉంటే ఆ పాఠశాలకు అవసరాలు కానీ ఆ ఆ మండల వైజ్ కానీ జిల్లాలో కానీ ఏ ప్రాబ్లం ఉన్నా ఉమ్మడి జిల్లాలో మెదక్ జిల్లా ఉమ్మడి జిల్లా ప్రెసిడెంట్ గా వారు పనిచేయడం జరిగింది. మాకు ఒకటే ఫోన్ కాల్ తోటి మేము తన వద్దకు చేరుకోకుండా ఫోన్ కాల్ తోటి మాకు మాకు సంబంధించినటువంటి ఎలాంటి ఇబ్బందులున్నా ఆ ఒకటి రెండు రోజుల్లోనే తీర్చడం జరిగింది. మాకు కూడా వారి పైన పూర్తి విశ్వాసం ఉన్నది. ఆ ఎమ్మెల్సీగా స్వతంత్ర అభ్యర్థిగా మాకు తోచిన విధంగా వారికి సహకరించి వారి గెలుపు కోసం.